Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. గతంలో మనం చూసే ఉంటాం, మీడియా గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడాలన్నా, వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయాలన్నా భయపడేవారు. మీడియా గురించి తప్పుగా మాట్లాడి మీడియాని తిడితే వాళ్ళు ఏమి రాస్తారో, మన పైన ఎలాంటి నిందలు వేస్తారో అనే భయం ఉండేది. రాజకీయ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా సరే మీడియా గురించి ఆచితూచి మాట్లాడేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీడియాను యథేచ్ఛగా తిట్టేస్తున్నారు. ఒక నాయకుని గురించి వ్యతిరేకంగా వార్త రాస్తే వెంటనే ఆయన్ను అభిమానించే సానుభూతి పరులు ఆ పత్రికను కావచ్చు, ఆ ప్రచారం చేసిన టీవీని కావచ్చు, వెంటనే తిడుతున్నారు. మా నాయకునిపై ఇలాగ వ్యతిరేకంగా వార్తలు రాశారు, మీరేమైనా చూశారా, మీరు పలానా పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, ఇలా మీడియాను ఇష్టారాజ్యంగా యథేచ్ఛగా ఇప్పుడు తిట్టేస్తున్నారు. మీడియా ఎందుకు ఇంత దిగజారిపోయింది? ఎందుకు చాలా సులభంగా మీడియాను తిట్టగలుగుతున్నారు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సమాజంలో మీడియాను ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తారు. ఫోర్త్ ఎస్టేట్ అంటే ప్రజలకు, సమాజానికి ఎంతో బాధ్యత వహించాలి. అలాంటి మీడియా ఇప్పుడు దిగజారిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ తిట్టే పరిస్థితి వచ్చింది. మనము సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, ప్రతి మీడియాపై ఎవరో ఒకరు తప్పుగా మాట్లాడుతూ తిడుతూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో మీడియాకు విలువ, గౌరవం ఉంటుందా? ఇప్పటికే సగం వరకు మీడియాకు గౌరవం తగ్గిందని గ్యారంటీగా చెప్పవచ్చు. దీని అంతటికి కారణం ఏంటి? ఎందుకు ఇలా మీడియాను తిట్టే స్థాయికి పత్రికలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎందుకు తెచ్చుకున్నాయి? అంటే రాసే వార్తల్లో నిజం లేదా, లేదా సమాజానికి పనికొచ్చే వార్తలు మీడియా రాయడం లేదా, ప్రజల కోసం పనిచేయడం లేదా, ఇలా పలు రకాల అనుమానాలు, ప్రశ్నలు తలెత్తుతాయి. మీడియా ఎప్పుడైతే ఎక్కువైందో ఒకరిలో ఒకరు సమన్వయంగా మీడియా లేదు. మాది పెద్ద పేపరు, మీది చిన్న పేపరు, మాది పెద్ద టీవీ, మీది చిన్న టీవీ, ఇలా వారికి వారికే సరిపోవడం లేదు. ఎవరు ఏకంగా పనిచేయడం లేదు. మీడియా యజమానులంతా ఎవరికి వారే యమునా తీరే అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. అందరూ ఏకంగా లేరు. ఆ అసోసియేషన్ ఇలా పెడుతూ ఉంటారు, కానీ ఇక్కడ సంస్థలన్నీ ఏకంగా లేవు. అది ఒకటైతే, పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, ఇప్పుడు ఎవరికి వారు విడిపోయారు. తెలుగుదేశం పార్టీకి కొన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొన్ని. ఇలా విడిపోవడంతో ప్రజల గురించి నిజాలు రాసే మీడియా ప్రస్తుతం లేదు. ఏ నాయకుడిని అభిమానిస్తారో ఆ నాయకుని గురించి మంచిగా రాయడం, ఆ నాయకుడిని పొగడడం, ఆ నాయకుని గురించి పనిచేయడం, ఇది ఇప్పుడు మీడియా వ్యవస్థలో ఉన్నది. ఇది అందరికి తెలిసిన విషయమే. రాజకీయ నాయకులకు ఊడిగం చేసేలా కొన్ని పత్రికల, మీడియాల యజమానులు పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు సమాజంలో మీడియాకు విలువ లేకుండా పోయింది, పూర్తిగా దిగజారిపోయింది. ప్రతి ఒక్కరూ మీడియాని తిట్టే పరిస్థితి వచ్చింది. దీనంతటికి కారణం పత్రికా అధిపతులే. వారు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, వారికి ఎలాంటి నష్టం లేదు. వారు అనుకున్న పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఉన్నంతకాలం జీవించడానికి కావాల్సినంత డబ్బులు యజమానులు సంపాదించుకుంటున్నారు. కాబట్టి వారికి వ్యతిరేకంగా ఉండే పార్టీ అధికారంలోకి వచ్చినా వారికి ఎలాంటి నష్టం ఉండదు. నష్టపోయేది ప్రజలే. సమాజంలో మీడియా పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మీడియా పనిచేయాలి. కానీ ఇప్పుడున్న మీడియా అలా చేయడం లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తుంది, ప్రజలను భ్రమలో ఉండేలా వార్తలు రాస్తుంది. వారు ఏ నాయకుడినైతే అభిమానిస్తున్నారో ఆ నాయకుడు అధికారంలో ఉంటే ఆయన తప్పులు చేసినా, ఒప్పులు చేసినా, ఇంకొకటి చేసినా, ఇంకొకటి చేసినా ఆయన్ను పొగడమే లక్ష్యం. ఆయన చెడ్డ పని చేసినా అది మంచి పని అని వార్తలు రాయడం, ప్రజలను భ్రమలో పెట్టడం, ఇది మీడియా చేస్తున్న పని. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మీడియాను తిట్టే పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో ఇంకా మీడియా దిగజారిపోతుంది. మీడియా ఇలానే ఉంటే నష్టపోయేది ప్రజలే. అయితే ఇక్కడ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీడియాకు కొంతవరకు విలువ తగ్గింది, అది కూడా ఒక కారణమే. కాకపోతే సోషల్ మీడియా వచ్చినా కూడా మీడియా వ్యవస్థలు, మీడియా యాజమాన్యాలు ఖచ్చితంగా ప్రజల కోసం నీతి నిజాయితీగా పనిచేస్తే వాటి విలువ ఎప్పటికీ తగ్గదు. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. రాజకీయ నాయకుల సంకల నాకడానికి, వారికి ఊడిగం చేయడానికి, వారికి అనుకూలంగా వార్తలు రాయడానికి కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తున్నాయి.
అందుకే మీడియా విలువ తగ్గిపోయింది కాబట్టి ఈరోజు తెలుగుదేశం లేదు, జనసేన లేదు, కాంగ్రెస్ లేదు, వైఎస్ఆర్సీపీ లేదు, ఇలా అందరూ అన్ని పత్రికలను తిడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వారు సాక్షిని తిడుతున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీ, TV5, మహా న్యూస్ ఇలా పత్రికలను, ఎలక్ట్రానిక్ మీడియాను రెంటిని తిడుతున్నారు. వాళ్ళు సాక్షి టీవీని, సాక్షి పత్రికని తిడుతున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మీడియాకు సంబంధించిన వారంతా కలిసికట్టుగా లేకపోవడం ఒక కారణమైతే, ఎవరికి వారే విడివిడిగా విడిపోయి వారికి ఎవరైతే ఇష్టమో ఆ నాయకుని గురించి గొప్పలు రాసుకోవడానికి ఇప్పుడు పత్రికలు పనిచేస్తున్నాయి. ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పనిచేసే పత్రికలు, మీడియా సంస్థలు, అది ఎలక్ట్రానిక్ మీడియా అయినా కానీ ఇప్పుడు లేదు. అందుకే ప్రతి ఒక్కరూ మీడియాను తిట్టే పరిస్థితికి వచ్చారు. చాలామంది చాలా ఈజీగా, యథేచ్ఛగా, ఇష్టారాజ్యంగా మీడియాను తిడుతున్నారు, యాజమాన్యాలు తిడుతున్నారు. ఈ ఎలాగంటే అలాగా డైరెక్ట్ ఆ డిబేట్లలో కూర్చొని తిడుతున్నారు. ఇలా దిగజారిపోవడానికి, మీడియా ఇలా నిందలు మోయడానికి కారణం ఎవరంటే పత్రికల యజమానులు, మీడియా యజమానులు, వీళ్ళే దీనికి కారణం. ఇక్కడ వారికి ఎలాంటి నష్టం లేదు, వాళ్ళు కావాల్సినంత సంపాదించుకున్నారు. సంవత్సరాల తరబడి కూర్చొని తిన్నా తరగనంత డబ్బులు సంపాదించుకున్నారు. కానీ జిల్లాలలో, నియోజకవర్గాలలో, మండలాల్లో పనిచేసే రిపోర్టర్లకు విలువ లేకుండా పోయింది. ఆ యజమానులకు ఎట్టా విలువ లేదు, కానీ ఈ స్థాయిలో పనిచేసే విలేకరులకు కూడా విలువ లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే కొంతమంది విలేకరులను ఎక్కువగా గౌరవిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కొంతమంది విలేకరులను వాళ్ళు గౌరవిస్తారు. అనుకూలంగా ఉన్నవారికి గౌరవిస్తూ, అనుకూలంగా లేని వారిని తిట్టిపోస్తూ, ఇది ప్రస్తుతం మీడియా వ్యవస్థ పరిస్థితి. కానీ ఇది ఇప్పట్లో మారదు, ఇప్పట్లో మారే పరిస్థితే లేదు. రాబోయే రోజుల్లో మీడియా పూర్తిగా దిగజారిపోతుంది. ప్రతి ఒక్కరూ మీడియాని తిట్టే పరిస్థితికి వచ్చారు. ప్రస్తుతం మీడియా పరిస్థితి అలా ఉంది. దీనికి కారణం ఎవరు అనేది ప్రతి ఒక్క పత్రికా యజమానికి, టీవీల యజమానులకు అందరికీ తెలుసు. దానికి కారణం మేమే అంటే ఎవరైతే అధిపతులు ఉన్నారో వారే కారణమని వారికి కూడా తెలుసు. ఎప్పుడైతే మీడియా రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు అండగా లేకుండా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా, ప్రతిపక్షంగా, నిజాయితీగా వ్యవహరిస్తారో అప్పుడు మీడియాకు విలువ ఉంటుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. అంతవరకు ప్రజలకు న్యాయం జరగదు, మీడియాకు విలువ ఉండదు. ఎందుకంటే ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది? వారికి కావాల్సిన నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేసినా అది కరెక్టేనంటూ వార్తలు రాస్తారు. అవి ప్రజలు చదువుతారు, నిజమే అని నమ్ముతారు. అంటే కొంతమంది ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేరు, కానీ కొంతమంది అయినా నమ్ముతారు కదా. అలా ప్రజలు కూడా నష్టపోతారు. దీని వలన ప్రజలే నష్టపోతున్నారు, మాకేం లేదని యజమానులు భావిస్తే భవిష్యత్తులో మీడియా పరిస్థితి కూడా దిగజారిపోతుంది, మీకు కూడా విలువ లేకుండా పోతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.